రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి తనచివరి శ్వాస వరకు రక్షణ కవచంగా ఉంటానని శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. మేరకు సోమవారం 18 లైన్ కాలనీలోని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ అధ్యక్షతన జరిగిన ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులతో సుమారుగా 2 కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వమని, ఎక్కడ అభివృద్ధికి వెనుకాడేది లేదని ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడుతున్నారని అన్నారు. 300 కోట్ల రూపాయలతో అత్యాధునిక హంగులతో ఆసుపత్రిని, 25 కోట్లతో గుండె సంబంధిత ఆసుపత్రిని నిర్మిస్తున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వడం కోసం 3 ఎస్టీపీలను కడుతున్నామని, మహిళలను కోటీశ్వరులుగా చేస్తామని, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి సొంతంగా వ్యాపారం చేసుకునేందుకు వీలుగా రుణాలు ఇప్పిస్తామని తెలిపారు. ఉద్యోగ అవకాశాలు లేక ఈ ప్రాంత ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారని, త్వరలో పవర్ ప్రాజెక్టులను పూర్తి చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు.
గోదావరిఖని ఒక రూటును తీసుకొచ్చే ఒక వ్యవస్థ, 4 లైన్ లైన్ నా 20 కోట్లతో, దాంతో పాటు సింగరేణిలో అనేకమైనటువంటి రోడ్లు సుమారుగా 6 కోట్లతో అద్భుతంగా అన్ని కాలనీలో కూడా రోడ్లు వేసే కార్యక్రమం, internal roads, drainage, water system STP 22 కోట్లతో కడతా ఉన్నాం. ఏ క్వార్టర్ కూడా స్వచ్ఛమైన నీరిచ్చే కార్యక్రమం. ఇవే కాకుండా అల్లూరులో స్కూల్ కట్టించే కార్యక్రమం చేసినాం. ఈ డ్రైనేజ్, ఈ రోడ్ వేయమని చెప్తా ఉన్నారు. కమిషనర్ గారికి చెప్పిన వెంబడే రోడ్డు అంచనాలు వేసి టెండర్లు వేపించే కార్యక్రమం పెట్టాం. ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. ఈ రోడ్డే కాదు, ప్రతి వార్డులో డ్రైనేజ్ తో పాటు, స్టామ్ వాటర్ డ్రైనేజ్ తో పాటు ప్రతి ఒక్క డివిజన్ లో అన్ని రోడ్లు వేస్తాం. ఇంకో సంవత్సర కాలంలో వచ్చే 50 సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా చేసే కార్యాచరణతో ముందుకు పోతా ఉన్నాం. కానీ విని ఎరగని రీతిలో రామగుండాన్ని అద్భుతంగా చేస్తామని చెప్తా ఉన్నాం. ఇలా వైద్య కేంద్రంగా మెడికల్ కు సంబంధించిన పెద్ద అన్ని రకాల వసతులతో గోదావరిఖనిలో అత్యద్భుతంగా 300 కోట్లతో హాస్పిటల్ కడతా ఉన్నాం. 25 కోట్లతో క్యాత్ ల్యాబ్, గుండెపోటు వచ్చినా కూడా గోదావరిఖనిలోనే అంబులెన్స్ లో హైదరాబాద్ కు కరీంనగర్ వరకు చనిపోయే మన బంధువులను చూసాం. ఇక ముందు నుంచి గోదావరిఖనికి వస్తే చాలు, గుండెకు సంబంధించిన వ్యాధి కూడా నయమయ్యే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. NTPC 3x800, 1x800 Ramagundam, బొగ్గుబాయి వాడి వదిలిన మేడిపల్లిలో 500 మెగావాట్ల పవర్ ప్లాంట్ కూడా కడతాం. మన భవిష్యత్ బంగారు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం.
గతంలో ఏ రకంగా అయితే రామగుండంకి వస్తే ఉద్యోగం దొరుకుతుంది, ఆ ప్రాంతంలో ఉండడానికి అన్ని రకాల వసతులు ఉన్నాయని ఆ రోజు 50 ఏళ్ళ కింద అనుకొని వచ్చినారో, ఈ రోజు ఇతర ప్రాంతాలకు రిటర్న్ అయిపోతా పోవాలని ఆలోచన లేకుండా గోదావరిఖనిలో ఇవాళ కరీంనగర్ కంటే, సిద్దిపేట కంటే, మంచిర్యాల కంటే బ్రహ్మాండమైన వ్యాపార కేంద్రం, విద్యా కేంద్రం, వైద్య కేంద్రం, ఉద్యోగ కేంద్రంగా ఈ రామగుండాన్ని అభివృద్ధి చేసే దిశగా అడుగులు ముందుకేస్తా ఉన్నాం.
కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆర్ఎంసీ కమిషనర్ అరుణశ్రీ, నాయకులు మాంకాళిస్వామి, మారెల్లి రాజిరెడ్డి, బదావత్ శంకర్ నాయక్, మార్కరాజు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, జక్కుల దామోదర్, తిరుపతిరావు, శ్రీనివాస్, హనుమరాములు, ఇరికి మహేష్, అఫ్రష్, మోత్కూరి అవినాష్, కేశవులు, ప్రశాంత్ గౌడ్ తదితరులతో పాటు మహిళా నాయకులు భారతి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.